కృపాసత్య సంపూర్ణుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా యాభై నాలుగవ అధ్యాయం పదవ వచనం. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన ప్రియ ప్రభువు మనలను విడువడు, ఆయన కృప తొలగిపోదు. అంతేకాదు, ఆయన మనతో చేసిన సమాధాన విషయమైన నిబంధన కూడా తొలగిపోదు. కారణం, మన ప్రభువు సమాధానకర్తయగు అధిపతి, ఆయన సమాధానమునకు కారకుడు, సమాధానకర్తయగు దేవుడు. యెషయా తొమ్మిది ఆరు కానీ, మీకా ఐదు ఐదు కానీ, రోమా పదహారు ఇరవై కానీ ఆ మీదట మీరు చదువుకోగలిగినట్లయితే ఆయన సమాధాన నిబంధన మన నుండి తొలగిపోదు. ఈ వాక్యంలో మనకు బలమైన ఆధారం కనబడుతూ ఉన్నది. శాంతి సమాధానము లేక లోకములో ఎంతోమంది అల్లాడుచూ ఉంటున్నారు. జీవితమందు నెమ్మది లేదు. అయితే ప్రభువు మాత్రం మనకు సమాధానాన్ని ఇస్తానని వాగ్దానాన్ని ఆయన చేయగలిగాడు. సమాధాన విషయమై నిబంధన కూడా దేవుడు మన విషయములో చేయువాడై ఉంటున్నాడు. ఆయన ప్రేమ, ఆయన దయ, కనికరం ఎంత గొప్పదో మనము అర్థం చేసుకోవాలి. సాధారణముగా మనుష్యులు తమకు సమానమైన వారితో నిబంధన చేసుకోగలుగుతారు. అయితే వారు నిబంధన చేసుకున్నటువంటి తర్వాత వారితోనే వీరు ఒక చక్కని సమైక్యత కలిగి వారు జీవించడం అనేది జరగగలుగుతుంది. అయితే దేవుని బిడలైనటువంటి మనము కూడా మన ప్రియ ప్రభువుతో నిత్యము నిరంతరము కూడా సమాధానాన్ని మనము కలిగి ఉండాలి. కారణం, మన దేవుడు మనతో కూడా ఆయన సమాధానమనే నిబంధన చేసుకోగలిగాడు. కాబట్టి ప్రభువు చెప్పినటువంటి ఒక ఆదరణతో కూడిన మాట, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. దేవుడిచ్చేటువంటి ఆ సమాధానము లేక ఆ ప్రశాంతత మన యొక్క జీవితానికి ఎంతగానో మనకు ఉపశమనము కలిగించేటువంటివిగా ఉంటూ ఉన్నాయి. ఆ దేవాతి దేవుని యొక్క విధానాన్ని మనం చూడగలిగితే ఆయన మనకు సమాధానకర్త అయి ఉంటున్నాడు. ఆ దేవాతి దేవుడే మనలను మనతో కూడా సమాధానము కలిగి మనకు సమాధానాన్ని దేవుడిచ్చి నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. జీవితంలో ఎన్నో సమస్యలు నీకు ఎదురవుతూ ఉన్నాయి. సమాధానము లేక, నెమ్మది లేక ఇప్పుడు కూడా నీవు మానసికంగా నలిగి కృంగిపోతూ ఉంటున్నావు. ఎవరికైనా చెప్పుకోవాలన్నా అది ఒక అవమానముగా నీవు ఎంచి నీలోనే కృంగిపోతూ, నలిగిపోతూ, అలసిపోతూ ఉంటున్నావు. అయితే నీ దేవాతి దేవుడు నీ పక్షమున ఉంటున్నాడు కాబట్టే ఆయన అన్ని విధములు కూడా నిన్ను ఆదరణ చేయటానికి ఆయన శక్తివంతుడైనటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కుటుంబాల్లో సమాధానము కరువైపోయాది. ఏదైనా గాయపరుచు మాటలు హృదయాలను కూడా ఎంతగానో పిండి వేస్తూ ఉంటున్నాయి. ప్రశాంతంగా ప్రభు యొక్క పాదముల చెంత కనిపెట్టి ఉండేటువంటి విధానం ఈ రోజుల్లో కనిపించలేదు. ఎందుకు అనగా అపవాదైనటువంటి శోధకుడు సాతానుడు ఎంతగానో మన మధ్యన కలవరాన్ని కలిగించేటువంటి కార్యాలు వాడు జరిగించుచూ ఉంటున్నాడు. అయినను మన దేవాతి దేవుడు సమాధాన విషయమైన నిబంధన మన విషయంలో ఆయన చేసుకున్నాడు కాబట్టి దానిని మనము జ్ఞాపకానికి తెచ్చుకుని మనము ధైర్యంగా మన ముందుకు సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. బైబిల్ చెబుతుంది కదా, సమస్త జ్ఞానమునకును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ధైర్యము తెచ్చుకొనుడి, దేవుని సమాధానం మిమ్మును విడిచిపోదు. ఇటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు మనం విన్నప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి భయం పారిపోయి మనకొక ధైర్యం, మనకొక నెమ్మదిని ఇవ్వడం అనేటువంటిది దేవాతి దేవునికి బ్రతుకు కాలమంతయు ఎంతో కృతజ్ఞత కలిగి జీవించేటువంటి వారుగా మనం ఉంటున్నాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ పాదములకు స్తుతియు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, మీరు మాకు సమాధాన విషయములో నిబంధన ఏమాత్రం కానీ తొలగిపోకుండా మీరు నా తండ్రి కాపాడునటువంటి దేవుడై మీరుంటున్నారు. మా యందు జాలిపడేటువంటి దేవుడై ఉంటున్నారు. కాబట్టి మా యొక్క జీవిత కాలములో మీరున్నారన్న ధైర్యంతో ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించుకునే కృప మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.